Hello friends, welcome back to our channel. చాలామంది ప్యాకింగ్ జాబ్ ఏదైనా ఉంటే బాగుండు అని అనుకుంటూ ఉంటారు. ఇక మీ కష్టాలు తీరిపోయినట్లే. ఈరోజు మన వీడియో మీకోసం అలాంటి జాబ్ గురించే చెప్పుకోబోతున్నాం. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. రిలయన్స్ సూపర్ మార్కెట్లో వేకెన్సీ ఉంది. అక్కడ గోడౌన్లో ఉండే సరుకుల్ని ప్యాక్ చేయాలి. కూరగాయలను పేపర్ వేపర్లో ప్యాక్ చేసి సూపర్ మార్కెట్కి పంపించాలి. రోజుకు 9 గంటల సమయం ఇక్కడ పనిచేయాలి. ఈ జాబ్ కోసం కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. ఇంటర్వ్యూలో మీకు సంబంధించిన వ్యక్తిగత విషయాలు, మీరు ఇంతకు ముందు ఎక్కడైనా జాబ్ చేసుంటే ఆ జాబ్కి సంబంధించిన విషయాలు, ఎడ్యుకేషన్కు సంబంధించిన విషయాలు అడుగుతూ ఉంటారు. మీరు గనుక సెలెక్ట్ అయితే మీకు జాబ్ వచ్చేసినట్టే. 100% జెన్యున్ జాబ్. ఈ జాబ్లో నెలకు 19,500 రూపాయలు శాలరీ ఉంటుంది. మీరు ఇంకా ఎక్కువ రోజులు అక్కడ వర్క్ ఫాస్ట్గా చేస్తే మీ శాలరీ ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. అన్ని కటింగ్స్ పోయి మీకు 19,500 రూపాయలు మన శాలరీకి చేతికి వస్తుంది. మీరు కనుక ఈ జాబ్ చేయాలనుకుంటే తప్పకుండా రిలయన్స్ కంపెనీ వాళ్లను కలవండి. ఈ జాబ్ 100% జెన్యున్ జాబ్. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.